హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మా అమ్మకు చిన్న గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి సెల్ పాయింట్లోకి వచ్చాను. సెల్ తీసుకుంటున్నాను. ఒకసారి చూడండి మీరు కూడా. రెడ్మీ సెల్లు ఎలా ఉందో చూసి చెప్పండి. మా మా అమ్మకు నేను ఇంతవరకు కూడా ఒక చిన్న గిఫ్ట్ కూడా ఇవ్వలేదు, అందుకోసమే సెల్ తీసుకున్నాను. అమ్మకి ఇచ్చే చిన్న గిఫ్ట్లో చిన్న ఆనందం వెతుక్కోవాలనేది నా కోరిక. ఎలా ఉందో చూడండి, మీరు కూడా చెప్పండి. మా అమ్మ చాలా కష్టపడి పెంచింది మమ్మల్ని, అందుకోసమే మా అమ్మ కోసం నేను చిన్న గిఫ్ట్ అన్న తీసుకొని ఇద్దాం. అమ్మకి ఎంత చేసినా తక్కువే, కానీ ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చి సంతోష పెట్టాలని చెప్పేసి తీసుకున్నాను. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends. Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మా అమ్మకు చిన్న గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి సెల్ పాయింట్లోకి వచ్చాను. సెల్ తీసుకుంటున్నాను. ఒకసారి చూడండి మీరు కూడా. రెడ్మీ సెల్లు ఎలా ఉందో చూసి చెప్పండి. మా మా అమ్మకు నేను ఇంతవరకు కూడా ఒక చిన్న గిఫ్ట్ కూడా ఇవ్వలేదు, అందుకోసమే సెల్ తీసుకున్నాను. అమ్మకి ఇచ్చే చిన్న గిఫ్ట్లో చిన్న ఆనందం వెతుక్కోవాలనేది నా కోరిక. ఎలా ఉందో చూడండి, మీరు కూడా చెప్పండి. మా అమ్మ చాలా కష్టపడి పెంచింది మమ్మల్ని, అందుకోసమే మా అమ్మ కోసం నేను చిన్న గిఫ్ట్ అన్న తీసుకొని ఇద్దాం. అమ్మకి ఎంత చేసినా తక్కువే, కానీ ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చి సంతోష పెట్టాలని చెప్పేసి తీసుకున్నాను. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends.